M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
గౌరవ డీజీపీ శ్రీ కేవి రాజేంద్ర రెడ్డి సార్ గారి ఆదేశాల మేరకు A C B one double four double zero call సెంటర్కి ఒక ఫిర్యాదు వచ్చిందండి. లాస్ట్ మంత్ ఫిబ్రవరి ట్వంటీ థర్డ్న మాకు ఒక ఫిర్యాదు అందింది one double four double zero స్పందన కాల్ సెంటర్కి. సో ఆ దాంట్లో ఫిర్యాదుదారుడు ఏం చెప్పాడంటే, అతనిది సొంతూరు ఈ గుమ్మిడిగుండ గ్రామం అని చెప్పి, దాంట్లో అతనికి వాళ్ళ నాన్నగారి పేరు మీద రెండు ఎకరాల భూమిని మ్యూటేషన్ చేయడం కోసం, అలానే అడంగల్ కరెక్షన్స్ చేయడం కోసం ఇక్కడ అప్లై చేసుకున్నా అని చెప్పాడు. సో దానికోసం అప్లై చేసుకున్నాక వీళ్ళు విఆర్ఓ సింహాచలం గారు, అలానే విఆర్ఏ లోవరాజ్ గారు, వీళ్ళిద్దరు కలిపి ఎనిమిది వేల రూపాయలు డిమాండ్ చేశారు ఆ మ్యూటేషన్ కోసం, అలానే అడంగల్ కరెక్షన్స్ కోసం అని చెప్పి మాకు కంప్లైంట్ వచ్చింది. సో ఈరోజు ఏసీబీ విశాఖపట్నం వాళ్ళు ఇక్కడికి వచ్చి మా ఫిర్యాదుదారుడు విఆర్ఓ గారికి విఆర్ఏ గారికి ఎనిమిది వేల రూపాయలు ఇస్తుండగా మేము రెడ్ హ్యాండ్గా పట్టుకోవడం జరిగింది. విఆర్ఏ గారి దగ్గర నుంచి రెండు వేల రూపాయలు, అలానే విఆర్ఓ గారి దగ్గర నుంచి ఎనిమిది వేల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. సో కలర్ టెస్ట్ అవన్నీ కూడా పాజిటివ్ వచ్చాయి. ఇప్పుడు పోస్ట్ ట్రాప్ ప్రొసీడింగ్స్ అన్నీ కూడా కంటిన్యూ అవుతున్నాయండి. వీళ్ళిద్దరిని రేపు రిమాండ్ పెట్టడం జరుగుతుంది.